ఏది కానీ నేను చెప్పింది అది తెలియదు కదా నీకు.
నాకు పని టైం అవుతుంది, మనం వండుకో మర్యాద పో. పో. రెండు వందలు
మాకు ఇప్పుడు అవన్నీ అవసరం లేదు, పాల ప్యాకెట్కి చాలు.
అయ్యి
ఓకే.
చాలా ఉన్న కథ.
అట్లే ఉందంతా. ఏం చేస్తున్నావే?
అదే హౌస్ క్లీన్ చేసిన నిన్న పంపు వచ్చింది, నేను హౌస్ క్లీన్ చేసుకున్నాను అనుకున్నా, నేను పంపే సడన్గా షాక్ ఇచ్చింది.
నిన్న పంపే రాలేదు ఫ్రెండ్స్, బోరింగ్ దగ్గరికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకున్నాము.
నిన్న పంపే రాలేదు, మొత్తం బోరింగ్ కాంచి తీసుకున్నా.
అసలు మా ఆయన అయితే నిన్న బోరింగ్ కాడి నుంచి నీళ్లు కొట్టకొచ్చి ఇల్లు మొత్తం కడిగాడు.
పనులేం బాగా అర్జెంట్ ఉన్నాయి, ఉన్న పనుల్లో మళ్ళీ ఇదో పని అయిపోయింది. వాళ్ళు అయితే ఒకటే ఫోన్ చేస్తున్నారు.
నిన్న అంతా తిరిగి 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 పాపం కాళ్ళు పడిపోయినాయండి మా ఆయనకి. రాత్రి పడుకుంటే బిడ్డకు సోయలేదు.
ఇది ఒక్కటే కాదు, ఇప్పుడు అయిపోవాలా, నెక్స్ట్ ఇక్కడ ఉంది టార్గెట్.
ఇక ఇంకా ఉన్నాయి, ఇదంతా క్లీన్ చేసుకోవాలా, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి తాళం పెట్టుంది కాబట్టి ఆకులు అన్నీ రాళ్ళు ఉన్నాయండి. రోజు
ఇది నా స్విమ్మింగ్ పూల్ కొత్తగా తయారు చేసుకున్నా మీకు.
రాళ్ళు ఉన్నాయండి రోజు.
ఇది నా స్విమ్మింగ్ పూల్ కొత్తగా తయారు చేసుకున్నా మీకు ఉందా?
ఎవరికి? నీకా సాయిబాబుకా స్విమ్మింగ్ పూల్?
నాకు
అంతేనా? ఎండాకాలంలో అయ్యా కూడా కూర్చుంటారు అందులో.
ఇదిగోండి, ఎండాకాలంలో ఏడు ఎండలు తట్టుకోలేము, అందుకని మా ఇంటికి ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ పడి పడ్డది. ఫుల్గా వాటర్ పట్టను కానీ కొంతవరకు, ఎందుకంటే నేనంటే మునగను మునగను వాడు మునుగుతాడు కదా కొట్టాడు, అందుకని వాడి కోసం కొంచెమే పడతా.
ఎవరు? ఇప్పుడు క్లీనింగ్ ఇది కూడా.
క్లీనింగ్ చేసుకోవాలా.
ఎన్ని గంటలు లేసా ఈరోజు?
ఏనేవాడు ఫోన్లు మీద ఫోన్లు టార్చర్ అయిపోయింది. పనికాడ ఫోన్లు, మీరు చూస్తేనేమో ఇల్లు నీకు వదిలి పెడితేనే నీ వల్ల కాదు. కొత్తగా ఇల్లు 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 అంటాం కానీ ఎన్నిసార్లు కిరాయిలకు వచ్చినాము కానీ పెద్ద బాధ అయిపోతుంది. కిరాయిలకు వచ్చినాము కానీ పెద్ద బాధ అయిపోతుంది. నీకేం పని ఉంది కానీ నెక్స్ట్
పొద్దున్న ఎన్ని గంటలు లేసావని అడిగా.
ఐదు గంటలకు లేచా, నా ముఖం చూస్తే కనపడుతుంది నిద్రపోతున్నట్టుందా?
ఏమైనా టీ సుక్క పోయాలా వద్దా నీకు?
పోయి పో, పెట్టు పోయి పో. ఏది అడిగినా నేనంటే కోపడుతున్నావు, అందుకే ఎందుకు నాకు ఈ బాధ అని చెప్పి నా పని నేను చేస్తున్నా.
ఏదడిగినా కోపాడుతున్నా నన్ను. గమ్ముగా పనులు చేస్తా ఉండాడు, సామాన్లు ఎక్కిస్తా ఉండాడు ట్రాలీలోకి. మా అంకమ్మ వచ్చింది, మా సాయి వచ్చాడు, ఆసిఫ్ వచ్చాడు. ఇంతమంది హెల్ప్ చేస్తే ఆ సామాన్లు ఇటు పడ్డాయండి. ఇంక ఈరోజు ఇవాళ రేపు అయిద్ది కదా సర్దడం.
నేను పనికి పోతా ఇవాళ రేపు కాదు.
నిన్నెవరు సర్దమనలేదులే అయ్యో. పెద్ద ఏందో
అంకమ్మని అంకమ్మని పిలుచుకొని
మళ్ళీ ఆడి ఆడ పెట్టినావు చూడు, ఏమనిపి కాదే, నిన్నేందో సర్దమున్నట్టు ముందే ముందుకు వస్తావు ఎందుకు?
మెల్లమెల్లగా మెల్లమెల్లగా నువ్వు నాకు సపోర్ట్ చేయకపోయినా అదిగో చూసేటోళ్ళని సపోర్ట్ చేస్తారు, వదిలిపెట్టాక ఎకైనా ఎంతవరకు అల్లాడిస్తావని. నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? నీకేమన్నా పని ఉందా? నీకేమన్నా ఖాళీయే కదా.
కాదు, నేనేమన్నా సర్దుకోవడం ఇవాళ రేపు పట్టిద్ది కదా అంటే నువ్వేమంటున్నా, నన్ను నేను పనికి పోవాలా అంటున్నావు. నిన్నేమన్నా రమ్మన్నాను సర్దడానికి? అంకమ్మ వచ్చిద్ది, ఆంటీ వచ్చిద్ది, నాకేం భయం లేదు. నువ్వు సర్దినా హెల్ప్ చేసినా చేయకపోయినా
ఇంకా ఎంతకి మించి ఇంకా యాడ్ చేస్తారు? పనులు మానుకుంటే మనకు జరుగుతుందా చెప్పు?
జరగదులే. ఇప్పుడు నేను షాప్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి పాలు ప్యాకెట్ తేవాలి.
పోయిరా పో.
సాయిబాబు నేను వెళ్తాం.
ఎందుకు పాలు బయట కావాలంటే పొద్దున పూట ఇదిగో కాసేపు ఉన్నాం అనుకో.
మనకు పాలు పోసే అమ్మాయి వస్తుందయ్యా. టీ మాన్
కాదు, చిన్న ప్యాకెట్ మనం మనం అటు పెరుగు తెచ్చుకుంటాం చూడు, ఏడ మేదర బస్తీలో
మేదర్ బస్తీ.
ఏ ఆంటీ కాడ
అదే అది మేదర్ బస్తీయా?
సోను వాళ్ళ ఓనరమ్మ కాడ
ఓహో, ఆ పిల్లోడు వచ్చేస్తాడా?
పిల్లలు ఎదురు ఈ పక్క ఇంటికి ఈ ఇంటికి ఈ ఇంటికి అందరు ఎత్తున్నారు. పెద్దోడు ఇప్పుడు వస్తాడు, బయట ఉండి చూడు.
ఎన్ని గంటలకి?
నిన్న మీ ఈడంకా వచ్చి అడిగింది, ఇప్పుడు వచ్చి ఇస్తాడు.
ఇంకా అదిగో ఇదిగో అని ఇంకాసేపు అయితే పాలమ్మాయి కూడా వస్తుంది మరి.
సరిపో పోయిరాపో, ఈలోపు ఇది ఒకటి అడిగితే సరిపోయి ఇక్కడ చేస్తా
సరే షాప్కి వెళ్ళొస్తాం.
నన్ను చూడనివా?
షాప్కి వెళ్ళమంటున్నావు కానీ డబ్బులు ఇచ్చావంటే?
డబ్బులు ఇస్తా కానీ
ఏమండి నిన్నటి నుంచి లెక్కలు వేసుకుంటూ ఇస్తున్నాడు అండి మా ఆయన డబ్బులు నాకు.
లేవు, రూపాయి కూడా లేవు. అనుకోని దెబ్బ ఇది. పని చేస్తే ఏదో దీనికి ఎన్ని ఉంది.
దోమలు ఉంటాయి మరి, మురికి దోమలు ఉంటాయి.
పని చేస్తే ఏదో నాలుగు రూపాయలు వచ్చినాయి అనుకుంటే ఆ పని కాడికి తీసుకొచ్చి తీసుకొచ్చి మొత్తం ఇటు కిరాయికి అడ్వాన్స్ కట్టాను.
ఫ్రెండ్స్ అసలు మీరు నమ్ముతారా, నిన్న రెండు వేలు అండి పొద్దుటి సాయంత్రానికి అయిపోయినాయి.
ఎందుకు అయిపోయిందో తెలీదు.
ఎందుకు అయిపోయినాయి అసలు, ఎందుకు ఖర్చు పెట్టామో కూడా తెలియదు, అయిపోయినాయి. దీన్ని బట్టి ఏమర్థమైంది నీకు?
మళ్ళీ ట్రాలీకి ఒక రూపాయి ఇలా.
ఆ, ఇలా అర్జున్ తీసుకోవాలా?
ఆహా, చెప్పినాగా కుమారు ఫోన్ చేసి చెప్పిన, బండి పంపి కుమారు, ఒక రూపాయలు లేవు నా కాడ.
ఆ? ఫ్రీగానేనా? ఉమ్.
ఏంది
అందులో పెట్రోలు?
పెట్రోల్ లేవు ఏమి లేవు
ఉమ్.
లేవు నా కాడైతే ప్రస్తుతానికి లేవు కుమారు.
సరిపట్టు మనం హెల్ప్ చేయమా మళ్ళీ? మళ్ళీ ఏదో ఒక విధంగా మనం కూడా హెల్ప్ చేయమంటలే కానీ. ఉమ్.
అంటే అన్న డబ్బులు లేవులే కానీ అన్న బండి అయితే పంపిస్తా, కావాలంటే మనోళ్ళు కూడా పంపిస్తాను.
ఉమ్.
యాక్చువల్ నేను ఏమన్నానంటే బండి ఖాళీ నాకు చెప్పు, ఒకవేళ డ్రైవర్ని పంపించినా ఆ డ్రైవర్కి భత్తా ఇస్తాను లేవు, ఏంది నేనే తీసుకెళ్ళి నేనే తోలుకొని మళ్ళీ నేనే ఇస్తాలే అన్నాను.
ఉమ్. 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 ఉమ్.
పైసలు ఇయ్యవా?
సరే డ్రైవర్ వద్దే వద్దు, మనోడు మన కొడుకు పంపిస్తున్నాడు,
పైసలు ఇయ్యి.
ఉమ్.
ఇంకేమన్నా సామాన్కి ఏమన్నా పడతాను కానీ హెల్ప్ ఉంటాడు కదా, నువ్వు ఒక్కడు అనుకో మళ్ళీ సామాను పట్టాలంటే కాదు, వాడు సామాను పడతాడు ఇటు బండి నడుపుతాడు అని చెప్పి కుమారు పంపించాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
డాడీ పైసలు,
సాయి చూస్తేనే సాయి అటుకనే వచ్చా, సాయి
ఆసిఫ్.
డాడీ పైసలు ఇయ్యి.
వస్తా వస్తా మళ్ళీ ఆసిఫ్ని తీసుకొని వచ్చా తోడు.
ఉమ్. ఉమ్.
ఇంత మంచి చెయ్యితే ఉన్న రెండు వేలతో ఇల్లు కట్టేసిను
ఉమ్.
డాడీ పైసలు
అంకమ్మ.
అంకంతో.
ఇయ్యి. పైసలు
పైసలతోనే పని.
పైసలు ఇయ్యి.
ఆహా, అసలు ఎందుకు అయిపోయినాయి తెలీదు.
ఏం కావాలరా?
పైసలు ఈ పాల ప్యాకెట్కి.
పాలు ప్యాకెట్కా?
ఆ.
నేను తెచ్చుకుంటా.
ఏమో డబ్బులన్నీ జోబులో పెట్టుకొని తిరుగుతా, ఏం కావాలరా అంట.
నా కాడ లక్షలు లక్షలు ఉండే. ఇదిగో ఐదు వందలు ఐదు వందలు రెండు
ఆ.
అది
వందలు
మాకు ఇప్పుడు అవన్నీ అవసరం లేదు, పాల ప్యాకెట్కి చాలు.
అయ్యి
నేను పోతా.
అరే ఏయ్రా, ఎంతరా ఇయ్యి చూపిరా నాకు, ఇటు చూపిరా
ఇయ్యానండి. ఇదిగో ఇది చూపి,
దా.
ఇటు.
ఇదిగో
డబ్బులు దొరికినాయి, వాడు వెళ్ళిపోతున్నాడండి.
ఇయ్యంతా పట్టుకో.
నాకు నేను జాగ్రత్త పోతా.
కరెక్ట్గా పన్నెండు వందలు ఉన్నాయి.
ఉమ్.
ఇవి ఎక్కడే అడగలే, మళ్ళీ రాత్రి పోయి పని కార్డు తీసుకొచ్చా.
ఆ, సరే.
పన్నెండు వందలు ఉన్నాయి, నీ ఇష్టం.
ఉమ్. ఇయే జాగ్రత్తగా వాడుకోమంటావా?
వారం దాకా మళ్ళీ తెచ్చిన డబ్బులు తీసినట్టు అడ్వాన్స్.
ఉమ్. అదే కదా, అదే ఇదేం ఖర్చు పెట్టినట్టు అనిపించలేదు, డబ్బులన్నీ అయిపోతున్నాయి. ఉమ్?
సాయి, ఓ సాయిబాబా,
ఇంక నాతోటి ఏం పని లేదుగా నీకు.
ఏం లేదు,
ఉమ్. సరే మేము షాప్కి వెళ్ళి వస్తాం.
తొందరగా చాలా ఉండ కథ
ఓకే. ఉమ్. అట్లే ఉందంతా
అడగటానికన్నా సిగ్గు ఉండాలి.
ఏమో హౌస్ తోమినట్టే అంట్లు కూడా తోముతావని కదా.
ఎత్తెలికి పని టైం అవుతుంది చాయ్ పెట్టి పనికి వెళ్తా.
సరే
ఏ ఫోన్ చేస్తున్నాడు?
ఫ్రెండ్స్, ఇదిగోండి హౌస్లో అయితే పంపేశాం. నిన్న అనంగా నీళ్ళ కోసం ఎదురు చూసి చూసి బకెట్ కాడి ఛీ బోరింగ్ కాడికి వెళ్ళేది, బకెట్ నీళ్ళు కొట్టుకొచ్చుకునేది. ఫైనల్లీ ఈరోజు అయితే హౌసు క్లీన్ చేశాడు. ఇదిగోండి నీళ్లు కూడా నిండుతున్నాయి. నీళ్లు ఉంటేనే ఏ పని అయినా అయిద్దండి, నీళ్లు లేకపోతే ఏ పని కూడా అవ్వదు. అంతే. అంట్లు తోముకునే సబ్బు తేవా?
సరే ఓకే, నాకు పని టైం అవుతుంది. ఎంత అన్నం ఉండేవా ఎందుకు?
ఏడా ఇవాళ కాశీ పెట్టుకో మాకు నా మీద, రేపటి నుంచి అయితే అడుగు. ఏమంటారు, రేపు నుంచి టైం పొద్దున్నే వండకపోతే బెదిరించు నన్ను, ఇవాళ మాత్రమే మాకు చాలా పనులు.
సరే, నేను బెదిరించాలంట, అయ్యే పనేనది? ఏంది
కెమెరా ఆన్ చేయంగానేమో ఇటు చూపెట్టు,
చెప్పు.
కెమెరా ఆన్ చేయంగానేమో మంచోళ్ళలాగా ఉంటాడండి, కెమెరా ఆఫ్ చేసి చూడండి తిడతాడు, తెగ తిడతాడు నన్ను.
తిడతా హడావిడి చేయకుండా రాని, తల ఒక పని చేసుకోండి రాని, ఇంట్లో పని సరిపోతుంది. నువ్వేం చేస్తున్నావు?
ఎవరు నువ్వు ఆరేస్తుంటే నేను వీడియో తీస్తున్నా.
నువ్వు వీడియో తీయటం కూడా పనేనా?
పని కాదా మరి ఇది?
అది washing machine, automatic washing machine ఇట్లా పంపులో వేస్తే, అంటే నా డౌట్ ఇప్పుడు ఆ డ్రమ్ములో పైప్ వేసి ఇక్కడ బాక్స్ ఫిట్ చేస్తే ఇది మోటార్ ఉంటుంది, నీళ్ళు గుంజుకుంటుంది కదా, ఏంది అట్నే డైరెక్ట్ గుంజుకుంటుందా లేదా?
అవును
గుంజుకుందనుకో ఇంకే బాధ లేదు,
చూద్దాం, ట్రై చేద్దాం. అది కూడా
గుంజుకోలేదనుకో
ట్యాప్ కనెక్షన్ అంటే హైట్ మీద ట్యాంక్ ఉండిద్ది కాబట్టి నీళ్ళు వస్తాయి కాబట్టి వాషింగ్ మిషన్ బట్టలు ఉతికిద్ది. ఇప్పుడు ఇది అట్ట కాదు కదా.
అందుకే ఒకసారి చూస్తా, కుదరలేదనుకో
నువ్వు ఏడయ్యా స్వామి, అటు పని అంటున్నావు ఇటు పని అంటున్నావు, ఏమైనా కుదురుకుంటున్నా మరి? ఉండు అయితే ఇంటికాడ లేవు.
ఇంట్లో రూపాయి ఇంట్లో రూపాయి ఉందయ్యా, మరి చేసుకోకపోతే ఆడి నుంచి వస్తాయి. దండాలు చూడు, ఏ నుంచి ఒకటి కట్టుకోవచ్చు, ఆ నుంచి ఒకటి కట్టుకోవచ్చు, ఆ నుంచి ఒకటి కట్టుకోవచ్చు.
ఇష్టం
ఇదంతా ఒకటి సాఫ్ చేయాలా?
ఎప్పుడు చేస్తాయి ఇవన్నీ?
ఇప్పుడు చేస్తే లైట్లు పెట్టు
హారిక చేసిద్దాం అడిగియాల
కాకా
వారి
ఇది మొత్తం ఒక సాఫ్ చేయమ్మా ఇయ్యాలా. నువ్వేట ఉండవా? డిప్పు డిప్పకేసి కొడితే
వాకింగ్ చేస్తుంది, ఇంత అంగడిలో కూడా వాకింగ్ చేస్తుంది.
వాకింగ్ ఇప్పుడు నిద్ర లేచి
మా అమ్మాయికి అయితే ఇల్లు బ్రహ్మాండంగా నచ్చిందండి.
ఓకే.
ఏం చేస్తాను?
వాషింగ్ మిషన్ ఏంది ఆడబెట్టావు?
మనకి ఇక్కడ పంప్ కనెక్షన్ లేదు. బ్యాక్ సైడ్ పంపు డైరెక్ట్ దాంట్లో వేసాను. ఏంది డ్రమ్లో వేసాను.
ఎందులో, డ్రమ్లోనా?
నాకు తెలిసి దీనికి మోటార్ ఉండిద్ది అని అనుకుంటున్నా. తీసుకోకపోతే ఏదైనా పైప్ కనెక్షన్ సెట్ చేస్తా.
కూలర్ మోటార్ అయితే సెట్ అయ్యిద్ది. కూలర్ మోటార్ చిన్నది ఉంటుంది చూడు, డ్రమ్ములో డ్రమ్ములో
దేనికి వేస్తా? అదే డ్రమ్ములు వేసి
దీనికి కనెక్షన్ ఇవ్వాలి వాషింగ్ మిషన్కి.
దేనికి?
జస్ట్ ట్రైలా ఇది పీల్ నీళ్ళు గుంజుకుంటుందా లేదా అని.
అవును
హైట్ సరిపోదు.
తీసుకోవట్లేదు.
కాసేపు ఆగు. అదిగోండి నీళ్ళు గుంజు తీసుకోవట్లే. చేయి పెట్టమా, షాక్ వస్తుంది
సరే ఓకే, దీనికి
దానికి. ఏదో ఇంత మోటార్ కూలర్లు వేసి మోటార్ ఉంటుంది చూడు.
అదే దీనికి కూలర్ మోటార్. సరే
ఏది కానీ నేను చెప్పింది అది తెలియదు కదా నీకు.
నాకు పని టైం అవుతుంది. మనం వండుకో మర్యాద పో.
ఎలా అన్నం వండా, రేపటి నుంచి వండుతా, రేపు వండకపోతే అడుగు.
దీన్ని ఎక్కడ పెట్టుకుంటే అది చెప్పు మరి. బోర్డు ఉంది కదా యారా.
ఏడే ఏడా ఇది ఏడ పెట్టుకున్నా అనుకో, పైపు పొడుగు పైపు తెచ్చి దానికి జాయింట్ కలిపి మోరిలేస్తా.
అబ్బో
Mummy
ఓకేనా?
mummy watermelon అది.
ఓకే,
మమ్మీ వాటర్ మిలన్,
వినపడిందా?
నాకు అక్కడ ఓపిక లేదు మాట్లాడడానికి కూడా. బాయ్,
మమ్మీ వాటర్ మిలన్ కావాలి.
బాయ్ అని అటు ఎటు పోతున్నావే?
నువ్వు బ్రష్ చేసుకొని పోతా.
మమ్మీ వాటర్ మిలన్ కావాలి.
నా కొత్త బ్రష్ ఏది?
కొత్త బ్రషా?
నీ బ్రష్
కొత్త ఇంట్లోకి వచ్చాను, నీకు కొత్త బ్రష్ కావాలట.
నేను కొనుక్కొచ్చుకున్నా,
మమ్మీ.
పాత బ్రష్కి ఏమైంది?
పారేసిన
ఎందుకు కొత్త ఇంటికి వచ్చి పాత బ్రష్ పారేయాలా?
వీడియో అప్లోడ్ పెట్టాను, దాని టైటిల్ రాసి చేసేసి అయిపోద్ది.
సరే, ఈ వాషింగ్ మిషన్ జరుపుదాం రా.
అటున్న ఇప్పుడు నీకు అక్కడ అడ్డం లేదు, నేను మళ్ళీ వస్తా సాయంత్రం మధ్యాహ్నం వస్తా.